హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారే అనుకుంటున్నాం. సో ఈరోజు రెసిపీ వచ్చేసి గారెలు, గారెల అరిసెలు. మీరు అరిసెలు అంటారా గారెలు అంటారా కామెంట్ చేయండి. మేమైతే గారెలు అంటాము, కొన్ని ప్లేసెస్లో అరిసెలు కూడా అంటారు కదా. ఇంతకు మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి చూపిస్తాను, చూసేయండి. సింపుల్గా అయిపోతుంది. పాకం పట్టడం మీలో ఎంతమందికి వచ్చో కామెంట్ చేయండి. నాకైతే అసలు ఎలా పాకం పట్టాలో ఇప్పటికీ తెలీదు. సో ఫస్ట్ అయితే బియ్యం తీసుకొని వాటర్ వేసుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగి మంచి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మేమైతే వన్ డే మొత్తం నానబెడతాము. ఈరోజు మార్నింగ్ అయితే మళ్ళీ రేపు మార్నింగ్ ఇట్లా జల్లి వడపట్టేసుకొని వాటర్ అంతా పోయే వరకు ఉంచి మిల్లుకి వేయించుకొచ్చుకుంటాం మేమైతే. ఇంకా మీరు ఎలా చేసుకుంటారో నాకు తెలీదు. మా అమ్మ అయితే రెగ్యులర్గా వన్ డే మొత్తం నానబెట్టేస్తుంది బియ్యం, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనేసి. సో అలా చేసుకున్నాక ఒక స్టీల్ క్యాన్లో మొత్తం బియ్యం వేసి మిల్లుకి వేయించుకొచ్చుకోవాలి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు కేజీలు కేజీలు దంచేవాళ్ళు. అప్పుడు అమ్మ నాన్న దంచుతుంటే నేను చెల్లి మొత్తం పిండి అంతా జల్లించేవాళ్ళం. అప్పుడు అందరం సంక్రాంతి అంటేనే పిండి వంటలకే డేస్ అంతా సరిపోతాయి మాకైతే. ఎందుకంటే వన్ డే మొత్తం ఈ అరిసెలు చేయడానికే సరిపోతుంది టైము. ఇంకా మార్నింగ్ మొదలు పెడితే ఈవినింగ్ అయిపోతుంది అనమాట. మీరు అలా ఎప్పుడైనా దంచారా? మీరు అమ్మ అమ్మ దగ్గర కూర్చొని జల్లి పట్టారా పిండిని? కామెంట్ చేయండి. సో మనము మిల్లుకి వేయించుకొచ్చుకునే గ్యాప్లో బెల్లాన్ని అయితే మెత్తగా దంచుకోవాలి. ఇది ఎక్కువ పలుకులు లేకుండా కొద్దిగా మెత్తగా దంచుకుంటే మనకి ఈక్వల్గా అది పాకం అయితే వస్తుంది. కొద్దిగా మెత్తగా కొద్దిగా అచ్చులు అచ్చులు ఉంటే పాకం ఒకటేసారి రాదనమాట. కొద్దిగా కరగకుండా కొద్దిగా అచ్చులుగా ఉంటే మనకు పాకం మొత్తం ఒకటేసారి రాదు. సో అందుకనేసి అలా ఈక్వల్గా దంచుకుంటే బాగుంటుంది. ఇంకా మనము యాలకుల పొడి కూడా ఇంపార్టెంట్. యాలకుల పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా. సో అందుకనేసి ఇంకా సరిపడినన్ని యాలకులు తీసుకొని అవి కూడా రోట్లో దంచేసుకొని మెత్తగా, కొద్దిగా పలుకులుగా అనిపించినా ఏం కాదు, మనకి పిండిలో కలుస్తుంది కాబట్టి స్మెల్ అంతా మంచిగా వస్తుంది. సో యాలకులు దంచుకొని పైన తొక్కంతా తీసేసి యాలకుల పొడి వేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనము బెల్లంలో ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మా అమ్మ అయితే ప్రతిసారి టీ గ్లాస్ వేస్తుంది, మాకు ఇంకా సరిపోతుంది అనమాట. టీ గ్లాస్ అయితే సరిపోతుంది. ఎన్ని కేజీల బెల్లం అయినా కానీ టీ గ్లాస్ సరిపోతుంది అనమాట. అట్లా టీ గ్లాస్ వేసి కొద్దిసేపు ఉంచి ఇంకా అది పాకం రానివ్వాలన్నమాట. ఇంకా కదుపుకుంటూనే ఉండాలి, అసలు గ్యాప్ లేకుండా. ఈ గ్యాప్లో మిల్ పిండి వచ్చేస్తుంది. సో దీన్ని అయితే ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిల్లుకి వేయించుకోవాలి. అసలు పిండి బరకగానే ఉండొద్దు. బరకగా ఉంటే ఏమవుతుంది అంటే గారెలు అనేవి మెత్తగా రావు, గట్టిగా అవుతాయి. సో ఇంకా మనం పిండిలో నువ్వులు, నల్ల నువ్వులు మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మేమైతే వేసుకుంటాం బాగుంటుంది అనేసి. ఇంకా యాలకుల పొడి, అలాగే మనం కొబ్బరి కూడా వే మా అమ్మ అయితే కొబ్బరి కూడా వేసింది, టేస్ట్ బాగుంటుంది అనేసి తురిమి వేస్తుంది అనమాట. ఇలా అంతా మిక్స్ చేసుకొని పిండిని ఆరనివ్వకూడదు అసలు, ఆరితే గట్టిగా అయిపోతాయి. అన్నీ వేసుకొని అలా మిక్స్ చేసి కొద్దిగా నొక్కి పెట్టుకోవాలి. ఇలా నొక్కి పెట్టుకొని ఇంకా మనదైతే పాకం రానివ్వాలి. మీలో పాకం పట్టడం ఎంతమందికి వచ్చో కామెంట్ చేయండి. నాకైతే ఇంక అసలు వస్తుందో లేదో తెలీదు. ఇంకా ఫ్యూచర్లో ఒకవేళ ఎప్పుడైనా మనకి ఈ అరిసెలు తినాలనిపిస్తే ఇంకా బయట కొనుక్కోవడమే, మన వల్ల కాదు అనిపించింది నాకైతే చేయడం. ఏమో నేర్చుకోవాలనుకుంటే లేదు, నేర్చుకోవాలి ఖచ్చితంగా అంటే ట్రై చేయాలి. ఆ పాకం ఎలానో అసలు అర్థం కాదు నాకు ఇప్పటికీ. కొన్ని కొన్నిటికైతే తీగ పాకం అంటారు, గట్టి పాకం అంటారు, ఆ పాకాలైతే అర్థం కాదు. మేబీ ఇంకా ఫ్యూచర్ ఉంది కదా, నేర్చుకుందాం టైం చూసుకొని. ఇంకా అలా పాకం వచ్చాక కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో మాకైతే కొద్దిగా పాకం ఎక్కువై జారుగా ఉంది. సో వెంటనే అరిసెలు చేయకుండా మేము ఏం చేసామంటే ఈవినింగ్ టైం వరకు వెయిట్ చేసాం. అప్పుడు పిండి కొద్దిగా చల్లారి గట్టిగా అవుతుంది కదా, మీకు కొద్దిగా గట్టిగా అనిపిస్తే వెంటనే చేసేసుకోవచ్చు. మాకు కొద్దిగా జారుగా అనిపించింది. సో అందుకని అయితే మేము ఇవి ఈవినింగ్ అయితే చేసుకున్నాం. కానీ అరిసెలు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. మా అన్నయ్యకైతే ముద్దపప్పు, నెయ్యి, ఈ అరిసెలు తినడం అయితే చాలా ఇష్టం. ఇంకా టిఫిన్ కూడా వద్దంటాడు, లంచ్ అవన్నీ స్కిప్ చేస్తాడు. మూడు పూట్ల ఇవి పెట్టేసినా తింటాడనమాట. సో అంత ఇష్టం. మా నాన్న కూడా చాలా బాగా తింటాడు. అలా నెయ్యి వేసి ముద్దపప్పు వేసి అరిసెలు వేసిస్తే చాలా బలం కూడా అంట మార్నింగ్ మార్నింగ్ తింటే. సో ఈవినింగ్ టైంలో అయితే ఇంకా మేము ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఒత్తుకుంటూ ఆయిల్లో వేసుకున్నాం. ఈ ఆయిల్లోంచి తీసాక కొంతమంది చాలా గట్టిగా ప్రెస్ చేస్తారు. అలా చేస్తే లోపల పిండి పిండిగా అనిపిస్తుంది, పైన ఏదో ఒక రకంగా అనిపిస్తుంది. మేమైతే అసలు అలా వస్తాం, ఎలా తీసామో అలానే డైరెక్ట్గా ఇంకా ఒక గిన్నెలో వేసేస్తామన్నమాట, స్టీల్ డబ్బాలో. అలా ఒత్తేస్తే మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి నచ్చదు. అట్లా ఒత్తితే ఏమవుతుంది అంటే ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసి లోపల పిండి పిండిగా అనిపిస్తుంది, ఏదో బియ్యం పిండి తిన్నట్టుగా అన్ అనిపిస్తుంది అనమాట. మీరైతే ఒత్తుతారా అలాగే వేస్తారా కామెంట్ చేయండి నాకైతే. ఇంకా మా అమ్మ ఇలా తీసింది కదా, ఇలానే డబ్బాలో వేసేస్తుంది, స్టీల్ డబ్బాలో. ఇంకా ఇవన్నీ కొద్దిగా చల్లారాక అందులో వేసి మొత్తం అయిపోయి కొద్దిగా చల్లారాక అప్పుడు క్యాప్ పెట్టేస్తుంది అనమాట. ఒక్కసారి మా అమ్మ చేసిన విధానంలో చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.